Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు ఈ వీడియో వచ్చేసి టైటిల్ చూసారు కదండి, రాఖీ స్పెషల్ వీడియో అన్నమాట. రాఖీ సందర్భంగా అన్న చెల్లెళ్ళకి కానీ అక్క తమ్ముళ్ళకి కానీ చక్కగా ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. లేటెస్ట్ కలెక్షన్ డ్రెస్సెస్ అయితే ఈ వీడియోలో చూడబోతున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓకే, ఈ రోజు మనము మంజు ఫ్యాషన్స్ కి వచ్చేసామండి. మంజు ఫ్యాషన్స్ లో ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ అయితే చూడబోతున్నాము. ఎం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు ఈ రోజు మనం ఈ వీడియోలో చూద్దాము. ఇక్కడ వచ్చేసి ఫైవ్ ఎక్స్ఎల్, సిక్స్ ఎక్స్ఎల్ కూడా అవైలబుల్ గా ఉంటుందండి. సో లేటెస్ట్ కలెక్షన్ అయితే ఉంటుంది, మంచి క్వాలిటీ ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు మనం చాలా వీడియోస్ చేసాము, చాలా మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. క్వాలిటీకి నిజంగా బెస్ట్ షాప్ అంటే మంజు ఫ్యాషన్స్ అని చెప్పాలి, అంత బాగుంటుంది క్వాలిటీ అయితే. అండ్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ గా ఉంటాయండి. ఈ రోజు ఈ వీడియోలో ఉన్న లేటెస్ట్ కలెక్షన్ చూద్దాము. నచ్చితే లైక్ చేయండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, ఈ రోజు ఈ వీడియోలో మనము ఎల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్న త్రీ పీస్ సెట్స్ అయితే చూస్తున్నామండి. ఇవి చాలా బాగున్నాయి, పార్టీ వేర్ వస్తాయి అన్నమాట. ఇలా ఉంటుంది డిఫరెంట్ గా, చాలా క్లాసీ లుక్ ఉంటుంది. కలర్ కూడా అంతేనండి, మనకి లైట్ వైలెట్ షేడ్ వస్తుంది. చాలా బాగుందండి కలర్ అయితే, చాలా మోస్ట్ ట్రెండింగ్ కలర్ అన్నమాట. సో దీనికి వచ్చేసి మనకి దుపట్టా వస్తుంది, ఆర్గాంజా ఫ్యాబ్రిక్ లో కట్ వర్క్ తోటి వస్తుంది అనమాట. ఇది వచ్చేసి బాటమ్, చాలా బాగుందండి కలర్ అయితే, చాలా క్లాసీ కలర్. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో ఇదొక కలర్ వస్తుందండి, చూడండి ఎంత బాగుందో. నైట్ మూడు అంటే ఇవో నాలుగు కూడా మనకి లైట్ షేడ్స్ క్లాసీ కలర్స్ వచ్చాయన్నమాట. కాస్ట్ ఎంత మేడం ఇది? ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. త్రీ పీస్ సెట్స్ వస్తాయి, మంచి క్వాలిటీ అండి. కలర్ కూడా చాలా బాగుంది. ఈ కలర్స్ అన్ని కూడా పేస్టల్ కలర్స్ వచ్చాయి. Only twelve fifty rupees. Courier facility కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే కొరియర్ అయినా పంపించేస్తారు. చక్కగా మంచి క్వాలిటీతో వస్తాయి. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి లెహరియా ప్యాటర్న్ లో వస్తుందండి. నెక్ వీ నెక్ వస్తుంది. ఇదంతా కూడా మనకి ఇలా వర్క్ వస్తుందండి. బీడ్స్ ఉన్నాయి, చక్కగా పర్ల్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా డిఫరెంట్ గా ఉంది, క్లాస్ గా ఉంటుందండి అసలు. లెహరియా ప్యాటర్న్ లో వస్తుంది. ఇలా ఉంటుంది టోటల్. మంచి ఫ్యాబ్రిక్ అండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. త్రీ పీస్ సెట్ వస్తుంది ఇది కూడా. ఇది దుపట్టా, ఇది బాటమ్ వస్తుంది. రెడీ టు వేర్ అండి. Three piece sets twelve fifty rupees only. L to double X L size available గా ఉన్నాయి. చాలా బాగుందండి క్వాలిటీ. షాప్ ని అయితే విజిట్ చేయండి, లేదా లాంగ్ లో ఉంటే కొరియర్ అయినా తెప్పించేసుకోండి. నెక్స్ట్ మనకి వైట్ మీద వీ నెక్ అండి. వీ నెక్ వచ్చి అసలు ఎక్సలెంట్ గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది అండ్ చాలా క్లాసీగా ఉంటుంది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది మనకి టాప్ మీద అంతా ఇలా ఉంటుందండి. థ్రెడ్ వర్క్ కూడా చాలా క్లాస్ గా ఉంది. అండ్ ప్యూర్ వైట్ మీద మనకి ఇక్కడ చూసారు కదా, నెక్ దగ్గర చాలా different V shape V neck వచ్చింది. దుపట్టా హైలైట్ అండి, మల్టీ కలర్ వస్తుంది. ఇది బాటమ్ అన్నమాట. Three piece set eleven hundred only. Okay, eleven hundred rupees only అండి. చాలా బాగుంది.
నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తున్నామండి. ఇది కూడా చాలా చాలా బాగుంది. నెక్ చూసారా, చాలా డిఫరెంట్ వచ్చింది. వి షేప్ లోనే ఇది ఒక డిఫరెంట్ నెక్ వచ్చింది అనమాట. కట్ వర్క్ తో వచ్చింది. మొత్తం అంతా థ్రెడ్ వర్క్ అన్నమాట. ఇది వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్స్ కూడా మనకి చాలా డిఫరెంట్ వర్క్ అండి. ఇలా ఉంటుంది హ్యాండ్స్, కట్ వర్క్ తో వస్తుంది. ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైస్ వస్తుంది. ఆ కలర్ చూడండి, కలర్ చాలా క్లాసీ కలర్. ఇదంతా కూడా వర్క్ ఇలా వస్తుంది అనమాట. కింద కూడా కట్ వర్క్ వస్తుంది. ఇది దుపట్టా, ఇది బాటమ్, మొత్తం అంతా సెల్ఫ్ వచ్చేస్తుంది. చాలా డిఫరెంట్ పీస్ అండి. మంచి కలర్ కాంబినేషన్ వైట్ తో వచ్చింది. So twelve fifty rupees only అండి. మొత్తం రెడీమేడ్ వచ్చేస్తుంది. Three piece set only twelve fifty rupees. వీటిలో కలర్స్ కానీ ఏమి ఉండవండి, సింగిల్ సింగిల్ పీసెస్. ఇది వచ్చేసి మనకి ఎల్ సైజ్ వస్తుంది. L to double X L వరకు కూడా వస్తుంది అనమాట.
L to double
Single colour. Next pattern అండి. దేనికి అదే ఉన్నాయి అసలు ఈ రోజు అయితే. ఇదంతా కూడా చికెన్ కర్రీ వర్క్ వస్తుంది. కలర్ కూడా చూసారా, మల్టీ కలర్ వచ్చింది. అందులోనూ డిజిటల్ ప్రింట్ వస్తుంది. చాలా డిఫరెంట్ ఉందండి అసలు. స్మూత్ ఫ్యాబ్రిక్. ఇదంతా కూడా చికెన్ కర్రీ వర్క్ తో వస్తుంది. హ్యాండ్స్ కూడా, అలాగే బ్యాక్ కూడా వస్తుందండి. బ్యాక్ కూడా ఒకసారి తిప్పుదాం. ఆహా, ఇవన్నీ కూడా మనకి బీడ్స్ తో వర్క్ వచ్చింది చూసారా. ఫ్లవర్ మీద అంతా కూడా బీడ్స్ వర్క్, అలాగే స్టోన్స్ వచ్చింది. చాలా డిఫరెంట్ గా ఉందండి ప్యాటర్న్ అయితే. అలాగే వర్క్ కూడా చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి కట్ వర్క్ అన్నమాట. అండ్ నెక్స్ట్ బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఉంటుంది డిజైన్ అయితే. మనకి ఫ్రంట్ కి బ్యాక్ కి తేడా వచ్చి పర్ల్స్ తో వర్క్ వచ్చింది కదా, బీట్ వర్క్, అదొక్కటే అన్నమాట. ఫ్రంట్ బ్యాక్ మిగతా అంతా సేమ్ ఉంటుంది. సో దీనికి వచ్చేసి త్రీ పీస్ సెట్, బాటమ్ అలాగే దుపట్టా చూద్దాం. ఇది దుపట్టా అండి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది, డిజైనర్ వేర్ వస్తుంది. ఇదంతా కూడా బొటిక్ స్టైల్లో ఉంటుందండి. చాలా బాగుంది. కాస్ట్ ఎంత madam? Twelve fifty rupees only. మంచి పార్టీ వేర్ అండి. చాలా మంచి look ఉంటాయి ఇవన్నీ కూడా.
thirteen fifty అండి.
మనకి చూసారా, వై షేప్ లో వచ్చింది నెక్, వీ నెక్ వస్తుంది అనమాట. చాలా డిఫరెంట్ ఉందండి. హ్యాండ్స్ కూడా ఫుల్ థ్రెడ్ వర్క్, ఫ్రంట్ అంతా కూడా టూ సైడ్స్ మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇదిగోండి ఇలాగనమాట. సో ఇదంతా కూడా థ్రెడ్ వర్క్, కిందకు వచ్చేసరికి ఇంకా ఫుల్ వస్తుందండి, కట్ వర్క్ వస్తుంది. అసలు చాలా బాగుంది పీస్ అయితే, హెవీ వర్క్ అయితే వస్తుంది. ఇది ఇది కూడా మనకి త్రీ పీస్ సెట్ వస్తుందండి. ఆర్గాంజా దుపట్టా కట్ వర్క్ తో వస్తుంది. ఇది బాటమ్. ఎంత మేడం ఇది?
థర్టీన్
థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఓన్లీ. చాలా బాగున్నాయి ఇవైతే. ఇంకా మంచి బయట అయితే ఇంకా మంచి కాస్ట్ ఎక్కువే ఉంటాయి. ఒకసారి షాప్ ని అయితే విజిట్ చేయండి. ఖచ్చితంగా మంచి క్వాలిటీతో అయితే మంచి డ్రెస్సెస్ ని మీ సొంతం చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్స్ అండి, రీజనబుల్ కాస్ట్ లో. లాంగ్ లో ఉన్న వాళ్ళకి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు, కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చాలా డిఫరెంట్ ఉందండి. ఫ్రంట్ అంతా కూడా మనకి పోట్లీ బటన్స్ అయితే వస్తాయి. ఇదంతా కూడా లీఫ్ డిజైన్, కానీ చాలా ట్రెండీగా ఉందండి. కలర్ కలర్ కానీ లేకపోతే క్లాసీ కలర్స్ అయితే వచ్చాయన్నమాట. చాలా డిఫరెంట్ ఉంది. అండ్ దుపట్టా కూడా మనకి సేమ్ ప్యాచ్ వర్క్ వస్తుంది. ఫోర్ సైడ్స్ కూడా షిఫాన్ దుపట్టా వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది బాటమ్ అన్నమాట. లెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. చాలా బాగుంది పీస్ అయితే. ఈ సైజెస్ వచ్చేసి L to double X L వరకు అవైలబుల్ గా ఉన్నాయి.
L to
షాప్ అయితే విజిట్ చేయండి. మంచి కలెక్షన్ మిస్ చేసుకోవద్దు.
నెక్స్ట్ మంచి క్లాసీ కలర్ అండి. అసలు చాలా చాలా బాగుంది. బయటికి వెళ్ళేటప్పుడు వేసుకెళ్తే అసలు అదిరిపోద్ది అనమాట, అంత బాగుంది. ఇదంతా కూడా ప్రింట్ చూడండి ఇలా వస్తుంది. ఇది పోయేదేం కాదు, మనకి ఫ్యాబ్రిక్ లోనే వచ్చిందండి ప్రింట్ అయితే. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి లేస్ వస్తుంది. సో ఇలా ఉంటుందండి. మొత్తం హ్యాండ్స్ కూడా లేస్ వస్తుంది, త్రీ ఫోర్త్ హ్యాండ్స్. అండ్ దుపట్టా కూడా ఇట్లా చాలా బాగుందండి. అసలు మంచి ఫ్యాబ్రిక్, చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇది బాటమ్ అన్నమాట.
ఇది వెనకాల కూడా ప్రింట్ వస్తుంది.
బ్యాక్ సైడ్ కూడా ప్రింట్ వస్తుంది. ఇదంతా కూడా మనకి ఇక్కడ వి షేప్ లో నెక్ వచ్చింది చూసారా. ఇదంతా కూడా పర్ల్స్ బీడ్స్ తో వర్క్ వచ్చిందండి. చాలా రీజనబుల్ కాస్ట్ లో వచ్చింది. సో బ్యాక్ సైడ్ చూద్దాం. సేమ్ బ్యాక్ కూడా సేమ్ ఉంటుంది, ఇలానే ఉంటుందండి. భలే ఉంది, ఎక్సలెంట్ గా ఉంది పీస్ అయితే. సింగిల్ కలర్ మాత్రమే ఉంది, ఎల్ సైజ్ లో ఉందండి. సో దీని కాస్ట్ వచ్చేసి only eleven hundred rupees. Next ఇది వచ్చేసి కల్నేత షేడ్ అండి. మీకంటే అట్లా లైట్ గా కనిపిస్తుంది కదా కొన్ని కొన్ని చోట్ల, ఇది వచ్చేసి కల్నేత షేడ్ వస్తుంది. మీకు వీడియోలో కన్నా ఇది బయట అయితే అసలు ఎక్సలెంట్ పీస్ అన్నమాట. చాలా బాగుంది. అలాగే డిజైన్ కూడా చాలా కొత్తగా ఉంది. ఇదంతా కూడా మనకి ఈ నెక్ అంతా పర్ల్స్ బీడ్స్ వచ్చాయన్నమాట వర్క్. ఇలా ఉంటుందండి. మంచి డార్క్ షేడ్ అయితే ఉంది. సో ఇదంతా ము- ఆ, మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది మిడిల్ లో ఫ్లవర్స్ టైప్ లో. ఇది వచ్చేసి టాప్ బాటమ్ కూడా ఉన్నాయి. అండ్ బ్యాక్ సైడ్ కూడా అండి మనకి డిజైన్ వచ్చింది. ఈ మధ్య ఏంటంటే బ్యాక్ సైడ్ కూడా ఇలా డిజైన్ అయితే వస్తుంది. ఇంతకు ముందు ఎక్కువ ప్లెయిన్ వచ్చాయి కదా, సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ ఫ్రంట్ కూడా సేమ్ ఉంటున్నాయి. వీటికి చున్నీ దుపట్టా కూడా ఉన్నాయి. త్రీ పీస్ సెట్స్ అన్నమాట. కాస్ట్ ఎంత అన్నారు madam?
Twelve.
Only twelve fifty rupees అండి. త్రీ పీస్ సెట్, మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. కలర్ కూడా బయట ఇంకా బాగుంది. నెక్స్ట్ చాలా డిఫరెంట్ పీస్ అండి. ఇదైతే కాలర్ నెక్ వచ్చింది. వన్ సైడ్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. చాలా నీట్ గా ఉంది థ్రెడ్ వర్క్ కూడా. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయండి. అసలు ఈ వీడియో మొత్తం కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ చూస్తున్నాము ప్రతిదీ కూడా. ఇదైతే క్వాలిటీ ఇంకా చాలా బాగుంది. ఎల్ సైజ్ అయితే ఉందండి. ఇది L to double X L size.
L to double X.
ప్రస్తుతం మనం చూసేదైతే ఎల్. దీనిలో కూడా మనకి సెల్ఫ్ వచ్చేసిందండి. ఇది ఆర్గాంజా దుపట్టా వస్తుంది, కట్ వర్క్ తో వస్తుంది అనమాట. ఇది బాటమ్ రెడీ టు వేర్ అండి. చాలా రీజనబుల్ కాస్ట్ అండి, ఓన్లీ లెవెన్ హండ్రెడ్ రూపీస్. మంచి క్వాలిటీ, క్వాలిటీ మాత్రం అసలు మర్చిపోవద్దు. క్వాలిటీ చాలా బాగుంది. విత్ లైనింగ్ తో వస్తుంది అనమాట. చూసారు కదా, విత్ లైనింగ్.
ఇప్పుడు మనం చూపించండి ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ అండి.
ఇప్పుడు మనం చూపించే డ్రెస్సెస్ అన్ని కూడా ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్.
ఈ వీడియో అంతా అలాగే.
ఈ వీడియో మొత్తం కూడా L to double X L sizes అయితే వస్తాయండి. మీకు ఏమైనా డౌట్స్ వస్తే వీడియోలో నెంబర్ ఇస్తాను కదా, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు ఇంకా డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. నెక్స్ట్ త్రీ పీస్ సెట్ అండి. అసలు ఏది చూసినా ఇది బాగుంది అనే లోపు ఇంకోటి ఇంకా బాగుంటుంది అనమాట. అంత బాగున్నాయి. ఈ నెక్ చూసారా, కాలర్ నెక్ వస్తుంది, వి షేప్ వస్తుంది అనమాట. ఇలా హ్యాండ్స్ కూడా మనకి డిజైన్ అయితే వస్తుందండి. ప్రతిదీ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి అసలు డిజైన్స్. ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ కూడా మనకి డిజైన్ అయితే వస్తుంది. చాలా క్లాసీ కలర్, క్లాస్ గా ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా మరి ఎలా ఉంటుందంటే సేమ్ బ్యాక్ సైడ్ కూడా ఓకే ఇట్లా సెల్ఫ్ డిజైన్ అయితే ఇచ్చారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకి దుపట్టా చూద్దాము. దీనికి దుపట్టా ఇవన్నీ కూడా three piece sets L to double X L sizes లో అయితే ఉన్నాయి. ఇదండి దుపట్టా, అసలు ఎంత క్లాస్ గా ఉందో చూసారా పీస్. సో ఇది వచ్చేసి కాస్ట్ మనకి Thirteen fifty rupees only అండి.
థర్టీన్.
చాలా బాగుంది కదా. సో వీటిలో కలర్స్ అనేవి ఉండవండి, మనకి సైజెస్ అయితే ఉన్నాయి. సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి. సో ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకే. ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్, శ్రావణ మాసం, రాఖీ, ఇవంతా కూడా రాఖీ స్పెషల్ వీడియో అండి ఈ రోజు మనం చేసేది. సో ఎవరికైనా పెట్టాలి అనుకున్న సిస్టర్స్ కి చాలా బాగున్నాయి ఇవి. Thirteen fifty only. Next చూసారా అసలు ఎంత బాగుందో ఇది. మనకి వీడియోలోనే అసలు ఎంత బాగా కనిపిస్తుంది, ఇంకా బయట ఇంకా బాగుందండి. మంచి ఫ్యాబ్రిక్ ఇదంతా, అసలు మంచి పార్టీ వేర్ అని చెప్పొచ్చు. వి షేప్ వస్తుంది నెక్ అయితే, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి విత్ లైనింగ్ అండి. మంచి షైన్ ఉంది క్లాత్ అయితే. ఇలా ఉంటుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, దీనికన్నా మంచి డార్క్ కలర్ అయితే ఉంటుంది, విత్ లైనింగ్ వస్తుందండి. చాలా బాగుంది అసలు పీసు, చాలా క్లాస్ ఉంటుంది. డార్క్ కలరే కానీ క్లాస్ ఉంటుంది, గ్రాండ్ ఉంటుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి బాటమ్ అండ్ ఇది వచ్చేసి దుపట్టా. దుపట్టా కూడా చక్కగా ఆర్గాంజా వస్తుంది, డిజైనర్ వేర్ అన్నమాట. ఇలా ఉంటుంది. సో ఇది కాస్ట్ వచ్చేసి twelve fifty rupees only అండి.
Twelve
L to double X L sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
colour చూ
వీటిలో ఇంకా నెమలి పింఛం షేడ్ ఒకటి ఉంది. సో ఇదన్నమాట. టూ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, అసలు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. రాఖీ స్పెషల్ వీడియో ఇది. రాఖీ సందర్భంగా మీ సిస్టర్స్ కి పెట్టాలన్నా లేకపోతే ఎవరికైనా ఇవ్వాలన్నా కూడా గిఫ్టింగ్ పర్పస్ చాలా బాగుంటాయండి. Only twelve fifty. Next మంచి కలర్ చూస్తున్నామండి, వైలెట్ షేడ్, లైట్ కలర్ వస్తుంది. చాలా బాగుందండి అసలు ఇది కూడా చాలా డిఫరెంట్ ఉంది. డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. ఇదంతా కూడా వీ నెక్ వస్తుంది. ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉంది V neck and Y shape లో ఉంటుంది. చూసారు కదా, థ్రెడ్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ కూడా డిజైన్ అండి మనకి, చాలా బాగుంది ఇదైతే. చాలా డిఫరెంట్ డిజైన్, డిజిటల్ ప్రింట్ తో వస్తుంది. త్రీ పీస్ సెట్ అన్నమాట. ఇది మనకి సైజెస్ చెప్పాం కదా, L to double X L size అయితే ప్రతిదీ కూడా అవైలబుల్ గా ఉంటాయి. Three piece set ready to wear. ఇది వచ్చేసి లెవెన్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి. చాలా బాగుంది. కొరియర్ అయినా తెప్పించుకోండి, కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది షాప్ నుండి. నెక్స్ట్ కూడా మంచి క్లాసీ కలర్ చూస్తున్నామండి. నెక్ అంతా కూడా ఇట్లా డిఫరెంట్ షేప్ వచ్చింది. నెక్ కూడా మనకి చిప్ వర్క్, థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. హ్యాండ్స్ కూడా ఇలా వస్తుంది అనమాట. మొత్తం అంతా చిన్న చిన్న బుటీస్ వస్తాయి. సో క్లాసీ కలర్ అండి. కలర్ అయితే చాలా క్లాస్ ఉంటుంది. ఇది కూడా మనకి త్రీ పీస్ సెట్ వస్తుంది. ఇది బాటమ్, బాటమ్ లో కూడా మనకి ఇలాగా వర్క్ వస్తుంది సీక్వెన్స్ తో. ఇది దుపట్టా, చాలా బాగుందండి. చూస్తున్నారు కదా, దీనిలో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇది వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. చాలా బాగుంది. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. Only thousand fifty rupees. ఈ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. త్వరగా ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళకే. నెక్స్ట్ కూడా మంచి పార్టీ వేర్ అండి. బ్లాక్ కలర్ చూస్తున్నాము. ఇది కూడా వి షేప్ వచ్చింది నెక్ అయితే చక్కగా చాలా బాగుందండి. బ్లాక్ మంచి డార్క్ బ్లాక్ వస్తుంది. ఆ, ఇది ఎంత madam?
Eleven.
Eleven fifty rupees only. Dupatta అయితే హైలైట్ అండి అసలు. మంచి డిజైనర్ వేర్ వస్తుంది దుపట్టా.
ఓపెన్ చేస్తే ఇంకా మంచి లుక్ ఉంటుంది. ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. వీటిలో కలర్స్ ఏం లేవు. L to double X L size available గా ఉన్నాయి. ఇది కూడా మంచి పార్టీ వేర్ అండి. అసలు చాలా బాగుంది. వర్క్ అంతా కూడా మంచి థ్రెడ్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్ ఉంది. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇక్కడ నెట్ మీద వస్తుంది అనమాట వర్క్. నెట్ మీద వర్క్ వస్తుంది. ఇలాగా త్రీ స్టెప్స్ లా ఉంటుంది అనమాట హ్యాండ్స్ కి. ఇలా కలర్ కూడా చాలా బాగుందండి. కింద వచ్చేసి చిన్న లేస్ వస్తుంది, చక్కగా నీట్ గా ఉంది. కలర్ అయితే ఎక్సలెంట్ కలర్. ఇది కూడా త్రీ పీస్ సెట్. అలాగే దుపట్టా వచ్చేసి మనకి కట్ వర్క్ తో చాలా బాగుందండి దుపట్టా. ఇది బాటమ్. కాస్ట్ వచ్చేసి Only thirteen hundred rupees అండి.
Thirteen hundred.
చాలా బాగుంది. సింగిల్ పీసే, అంటే మనకి సింగిల్ కలరే. L to double X L sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి ఆర్డర్ అయినా బుక్ చేసుకోవచ్చు. ఇదైతే చాలా డిఫరెంట్ పీస్ అండి. చాలా క్లాస్ గా ఉంటుంది. ఇట్లా బాక్స్ డిజైన్ టైప్ లో వచ్చింది అనమాట. అసలు నిజంగా చాలా బాగుంటదండి. కలర్ కూడా చాలా కూల్ కలర్ ఇలా ఉంటుందండి. చక్కగా మిర్రర్ వర్క్ వస్తుంది అనమాట. చిన్న చిన్న మిర్రర్స్ తో ఫ్రంట్ అంతా వర్క్ వస్తుంది సింపుల్ గా. ఇది కూడా త్రీ పీస్ సెట్ వస్తుందండి విత్ లైనింగ్ అండి. మనం చూసే అన్ని కూడా. ఇదైతే దుపట్టా చాలా బాగుంది, క్లాస్ గా ఉంటుంది.
ఇది వెనకాల కూడా ప్రింట్ వస్తుంది.
ఓకే, బ్యాక్ సైడ్ కూడా ఇలానే ఉంటుందండి మనకి. కాస్ట్ వచ్చేసి మనకి thousand fifty rupees only అండి.
Thousand
చాలా రీజనబుల్ ప్రైస్. బ్యాక్ సైడ్ కూడా మనకి సేమ్ డిజైన్ అయితే వస్తుంది. చాలా క్లాస్ గా ఉంది. Thousand fifty rupees only. Next మంచి పార్టీ వేర్ చూస్తున్నామండి. ఇది క్రీమ్ కలర్ మీద మనకి గోల్డ్ అండ్ పింక్ కలర్ తో థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. ఇలా ఉంటుందండి. మంచిగా నీట్ గా ఉంటుంది వర్క్. చాలా క్లాస్ గా ఉంటుంది. గ్రాండ్ గా పార్టీ వేర్ గా ఉంటుంది. బాటమ్ లో కూడా మనకి ఇలా బోర్డర్ లో ఇలా వస్తుంది అనమాట. దీనికి దుపట్టా హైలైట్. చక్కగా మంచి పింక్ కలర్ అయితే వచ్చింది. ఇలా ఉంటుందండి. అండ్ బాటమ్ ఇది వచ్చేసి మనకి eleven fifty rupees only అండి.
eleven
చాలా బాగుంది. క్రీమ్ కలర్ మీద వస్తుంది. బాటమ్ లో కూడా మనకి ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది. చాలా నీట్ గా ఉందండి థ్రెడ్ వర్క్ అయితే. ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ రూపీస్, ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి క్వాలిటీతో వస్తుంది. నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ అండి. ఇది కూడా వి షేప్ వస్తుంది. నెక్ అంతా కూడా మనకి లేస్ వర్క్ వస్తుంది అనమాట. లేస్ టైప్ లో హ్యాండ్స్ కూడా ఎండింగ్ లో వస్తుంది. అలాగే మనకి డ్రెస్ కి కూడా వస్తుందండి. చాలా బాగుంది. చాలా మంచి లుక్ అయితే ఉంది. చాలా డిఫరెంట్ గా ఉంది. వైట్ అండ్ క్రీమ్ కలర్, అదొక క్రీమ్ కలర్ వస్తుంది అనమాట. చాలా బాగుంది. మంచి లుక్ ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా. ఇవి సైజెస్ వచ్చేసి L to double X L size లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. దీనికి దుపట్టా, ఇది బాటమ్ అండి, పోట్లీ బటన్స్ తో వస్తుంది. అండ్ దుపట్టా చాలా బాగుందండి పీస్ అయితే. Only eleven fifty rupees మాత్రమే.
eleven
ఇదైతే చాలా డిఫరెంట్ గా ఉందండి. ఇది వచ్చేసి ప్యాటర్న్ అంతా కూడా డిజైన్ డిఫరెంట్ గానే ఉంది. అలాగే స్టిచ్చింగ్ కూడా చాలా డిఫరెంట్ వచ్చింది. ఇక్కడ నెట్టెడ్ యాడ్ చేశారనమాట, కొత్తగా ఉంది. అండ్ ఇటువైపు కూడా మనకి స్ట్రైట్ కట్ కి కూడా ఇట్లా త్రీ సైడ్స్ కూడా ఇలా వస్తుంది అనమాట. నెట్టెడ్ తోటి మనకి ఇంకా ఎక్స్ట్రా లాంగ్ అయితే వస్తుంది. సో ఇలా ఉంటుందండి. ఇక్కడ మొత్తం అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది ఫ్రంట్. ఇది వచ్చేసి cost twelve hundred rupees only అండి.
twelve
త్రీ పీస్ సెట్ వస్తుంది. చాలా క్లాసీ కలర్ అన్నమాట. ఇలా ఉంటుంది.
కలర్ కూడా చాలా క్లాస్ గా ఉంది. షాప్ అయితే విజిట్ చేయండి, నియర్ బై ఉంటే త్వరగా అయిపోతాయి. మంచి పీసెస్ అన్నమాట, ఎవరు మిస్ చేసుకోవద్దు. రాఖీ స్పెషల్ వీడియో అయితే చూస్తున్నారు. నెక్స్ట్ పీస్ చూస్తున్నామండి. ఇది కూడా చాలా క్లాస్ గా ఉంది, చాలా డిఫరెంట్ గా కూడా ఉంది. మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా, పార్టీ వేర్ వస్తుందండి. అలాగే ఫ్రంట్ అంతా కూడా మనకి వర్క్ వస్తుంది చూడండి, ఇలా ఉంటుంది. చాలా నీట్ గా ఉంది. అండ్ హ్యాండ్స్ కూడా కట్ వర్క్ వస్తుంది. ఇదంతా కూడా డిఫరెంట్ ప్యాటర్న్ అన్నమాట, థ్రెడ్ వర్క్ తో వస్తుంది. చిన్న చిన్న బూటీస్ వస్తాయి. ఎండింగ్ లో వచ్చేసి మనకి డబుల్ లేయర్ తో వస్తుంది అనమాట. ఇది ఇది కూడా లేసు డబుల్ ఇచ్చారు. సో ఇలా ఉంటుంది. చాలా బాగుందండి పీస్ అయితే, చాలా క్లాస్ గా ఉంది. ఇది కూడా త్రీ పీస్ సెట్ వస్తుంది. ఇది దుపట్టా ఆర్గంజా వస్తుంది, డిజైనర్ వేర్. అండ్ బాటమ్ లో కూడా మనకి ఎండింగ్ లో ఇలా లేస్ అయితే వస్తుంది అనమాట. ఇది ఎంత madam cost? Thirteen fifty rupees only అండి, సింగిల్ కలర్. నెక్స్ట్ మంచి క్లాసీ కలర్, అలాగే డిజిటల్ ప్రింట్ చూస్తున్నామండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది డ్రెస్ అయితే. ఇక్కడ వచ్చేసి మనకి స్టోన్స్ తో వర్క్ వస్తుంది చూసారా, బీడ్స్ పర్ల్స్ తో వర్క్ వచ్చిందండి. చాలా నీట్ గా ఉంది. వి షేప్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ అండి. సో వి షేప్ లో ఉన్నాయి. ఇదంతా కూడా వర్క్ ఇలా నీట్ గా ఉంటుంది. అలాగే ఇదంతా డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట. సో ఇది కూడా త్రీ పీస్ సెట్. ఇది బాటమ్. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి బ్లాక్ ప్రింట్ వస్తుందండి. బ్లాక్ అంతా ఇదంతా కూడా డిజైన్ డిఫరెంట్ గా ఉంటుంది. ప్యాటర్న్ అంతా కూడా చాలా డిఫరెంట్ వచ్చింది. బ్లాక్ వస్తుంది అనమాట ప్రింట్. సో ఫ్రంట్ అయితే మంచి కలర్ఫుల్ గా ఉంటుంది, ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బాటమ్ అండ్ దుపట్టా. మంచి డిజైనర్ వేర్ అండి. ఇది వచ్చేసి cost twelve fifty rupees only అండి. చాలా బాగున్నాయి. నెక్స్ట్ కూడా అండి చాలా క్లాస్ గా ఉంది అసలు. ఇది కూడా ప్రతిదీ అండి, ఇప్పుడు చెప్పాను కదా అసలు దేనికి అదే ఉన్నాయి. ఇది కూడా cut work, mirror work, thread work అన్ని వచ్చాయండి. చాలా బాగుంది ఇది కూడా. ఆ ఎక్కువ ఏంటంటే హల్దీ ఫంక్షన్స్ కి వాటికి యూస్ చేస్తారు కదా, సో అట్లా ఉంది. ఎవరైనా యూస్ చేయొచ్చండి. మంచి కలరు. నెక్స్ట్ వచ్చేసి త్రీ పీస్ సెట్. దీనికి వచ్చి బాందిని డిజైన్ తో దుపట్టా హైలైట్ అన్నమాట. కంచి బోర్డర్ అయితే వస్తుంది. అండ్ ఇది bottom ready to wear, twelve hundred rupees only అండి. చాలా బాగుంది. L to double X L size అయితే అవైలబుల్ గా ఉన్నాయి. టోటల్ లుక్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ మంచి క్రీమ్ కలర్ మీద ఈ థ్రెడ్ వర్క్ చూసారా అసలు ఎంత హైలైట్ అయిందో. వి షేప్ లో నెక్ వచ్చింది. థ్రెడ్ వర్క్ అండి, చాలా చాలా హైలైట్ అవుతుంది. చాలా బాగుందండి, క్లాస్ ఉంటుంది. సో ఇదంతా ఫ్యాబ్రిక్ కూడా అంతే, మనకి చాలా డిఫరెంట్ వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ అంటే సెల్ఫ్ కలర్ లోనే లైన్స్ వస్తాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి బార్డర్ కూడా డబుల్ బార్డర్ అయితే ఇచ్చాడు. ఇది వచ్చేసి చక్కగా ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది అనమాట. చాలా చాలా డిఫరెంట్ ఉందండి అసలు. ఆ చాలా క్లాస్ గా ఉంటుంది వేసుకున్నా సరే. నెక్స్ట్ దీనికి ఆర్గాంజా దుపట్టా విత్ పెయింటింగ్ తో ఇస్తాడండి. చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది. అండ్ బాటమ్ మంచి క్రీమ్ కలర్ అండి. కాస్ట్ ఎంత అన్నారు madam?
Thirteen hundred.
Thirteen hundred rupees only అండి. విత్ లైనింగ్ తో వస్తుంది. రెడీ టు వేర్ అండి. చాలా బాగుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి మంచి రాఖీ స్పెషల్ వీడియో చూస్తున్నారు. చక్కగా మీ సిస్టర్స్ కి వాళ్ళకి ఇవ్వడానికి గిఫ్ట్ కింద చాలా మంచి పీసులు మంచి క్వాలిటీతో అయితే వస్తున్నాయి. Only thirteen hundred.
Off
నెక్స్ట్ పీస్ కూడా మంచి బ్లాక్ కలర్ కి pink and light green colour తో వర్క్ వస్తుందండి. ఇదంతా కూడా చాలా different different fabrics, different collection అయితే ఈ రోజు ఈ వీడియోలో చూస్తున్నాం. రాఖీ స్పెషల్ సందర్భంగా మంచి డ్రెస్సెస్ త్రీ పీస్ సెట్స్ చూస్తున్నామండి. మీ సిస్టర్స్ కి గిఫ్ట్ పర్పస్ ఇవ్వటానికి అయితే చాలా బాగుంటాయి. అండ్ శ్రావణ మాసం పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి ఇంకా మీ అందరికి మంచి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది వచ్చేసి టాప్ ఇలా ఉంటుంది, చూసారు కదా. నెక్స్ట్ దీనికి దుపట్టా ఇలా వస్తుందండి. చాలా డిఫరెంట్ ఉంది ఇది కూడా. అండ్ బాటమ్ కాస్ట్ ఎంత మేడం ఇది?
Twelve fifty.
Twelve fifty rupees only అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే మీకు కొరియర్ అయినా పంపించేస్తారు. అండ్ దుపట్టా ఇది చాలా డిఫరెంట్ అండి. నెక్స్ట్ లెహరియా ప్యాటర్న్ లో మంచి పింక్ కలర్ చూస్తున్నామండి. గోల్డ్ తో థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ అలాగే ఇక్కడ మనకి డిజైన్ చూసారా, ఫ్లవర్స్ కూడా మంచి క్రీమ్ కలర్ తో ఇచ్చాడు అనమాట. ఇలా ఉంటుంది విత్ లైనింగ్ అండి. ప్రతిదీ మనకి త్రీ పీస్ సెట్స్ చూస్తున్నాము. ఇది దుపట్టా అండ్ బాటమ్. ఇది చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అండి, ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ రూపీస్. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మస్టర్డ్ ఎల్లో, నెక్స్ట్ ఇదన్నమాట నెమలి పింఛం షేడ్ అట్లా ఉంటుంది. ఈ త్రీ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. Eleven fifty rupees only. Courier facility కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు.